జూనియర్ ఎన్టీఆర్ తన జీవితంలోనే ఎన్నడూ ఎదుర్కొన్నటువంటి గడ్డు కాలాన్ని అయితే ఎదుర్కొంటున్నట్టు కొన్ని వార్తలు అయితే సోషల్ మీడియాలో సర్క్యులేట్ అవుతున్నాయి. ఎన్టీఆర్ తన కెరియర్ లో కీలకమైన దశలో పెద్ద సవాళ్ళను ఎదుర్కొంటున్నాడు. అంతా సెట్ అయినట్లు అనిపించిన టైంలో భారీ మరియు క్రేజీ లైనప్ తో తదుపరి స్థాయికి వెళ్ళబోతున్నాడు. అతని కమిట్మెంట్ల పరిణామాలు అనుకోని విధంగా ఉంటున్నాయి. ప్రస్తుతం ఎన్టీఆర్ చాలా కీలక ఛాలెంజెస్ ని ఎదుర్కొంటున్నాడు. 3-4 నెలల ముందు ఎన్టీఆర్ లైనప్ గమనిస్తే అతను దేవరాను బ్లాక్ బస్టర్ తేదీ ఏప్రిల్ 5న ప్లాన్ చేశాడు. ఇది ఇప్పటి వరకు ఎంట్రీ ఇవ్వబోతున్నాడు. అదేవిధంగా కేజీఎఫ్ సిరీస్ ఫేమ్ ప్రశాంత్ నీల్ కూడా ఎన్టీఆర్ తో సినిమా చేయబోతున్నట్టు తెలుస్తుంది. ఇది ఏప్రిల్ 2024 నుంచి సెట్స్ పైకి వెళ్ళబోతుంది. అయితే గత కొన్ని నెలలుగా ఇప్పుడు ప్రకటించిన విడుదల తేదీ నుంచి దేవరా వాయిదా పడుతూ ఉండడంతో అంతా మారిపోయింది. సల్మాన్ ఖాన్ యొక్క టైగర్ 3 మరియు హృతిక్ రోషన్ యొక్క ఫైటర్ రెండు చిత్రాలు కూడా బాక్సాఫీస్ వద్ద అతిపెద్ద ఎదురు దెబ్బలైతే తిన్నాయి. ఇక war 2 పై హైప్ చాలా ప్రభావితం చేసే విధంగా ఉంది. అలాగే సలార్ సీక్వెల్ ఎన్టీఆర్ మరియు ప్రశాంత్ నీల్ సినిమాల మధ్య వస్తుంది. ఎన్టీఆర్ కి ఇది కీలకమైన దశ. ఎందుకంటే తను చేస్తున్నటువంటి వరుస సినిమాలన్నీ కూడా, చేయబోవాలనుకుంటున్నటువంటి వరుస సినిమాలన్నీ కూడా చాలా చాలా ఎదురు దెబ్బలు తగిలే విధంగా అయితే ఉన్నాయి. ముఖ్యంగా RRR cinema release అయ్యి 5 సంవత్సరాలు అవుతున్నా ఇప్పటి వరకు ఒక్క సినిమా కూడా రిలీజ్ చేయలేదు. ఇంత క్రూషియల్ టైం, కీలక టైంలో 1 నుంచి 2-3 సినిమాల వరకు రిలీజ్ చేయాల్సి ఉంది. కానీ ఒక్క సినిమా కూడా చేయలేదు. కానీ RRR సినిమాలో నటించినటువంటి మన ram charan కూడా వరుస పెట్టి సినిమాలు చేస్తూనే ఉన్నాడు. వీలైనంత వరకు ఫ్లాప్ అయినా హిట్ అయినా రిలీజ్ అవుతూనే ఉన్నాయి. కానీ జూనియర్ ఎన్టీఆర్ మాత్రం తన తదుపరి సినిమాల్లో మాత్రం ఒక ఇంత వెనకపడుతుందా లేకపోతే కాలం కలిసి రావట్లేదు, అర్థం కావట్లేదు అంటున్నారు ఎన్టీఆర్ అభిమానులు.